Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక మహిళ తాను పెట్టిన వ్యాపారాన్ని అంచెలంచెలుగా పైకి తీసుకెళ్లి ఎంతో పేరు ప్రఖ్యాతులు సాధించి పద్మశ్రీ అవార్డు పొందిన విషయాన్ని చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, మనం ఎన్ని నీతి వాక్యాలు చెప్పినా కూడా ఈ రోజుకు కూడా మన భారతదేశంలో స్త్రీలను పైకి ఎదగనివ్వడం లేదు. ఇది సత్యం. అలాంటి పరిస్థితుల నుంచి వచ్చిన ఒక స్త్రీ తాను అనుకున్న దాని మీద నిలబడి, తాను నమ్మిన దానికి కట్టుబడి ఈరోజు ప్రపంచం చెప్పుకునే స్థాయికి ఎదిగింది. ఇది నిజంగా మనం గర్వించాల్సిన విషయం. ఫ్రెండ్స్, నేను ఈరోజు ఈ వీడియోలో మీకు ఆ మహిళ గురించి, తాను చేసిన వ్యాపారం గురించి పూర్తి సమాచారాన్ని ఇస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అందుకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి. ఫ్రెండ్స్, ఈ స్టోరీ బీహార్లో మొదలైంది. బీహార్లో వైశాలి అనే చిన్న గ్రామం, దాని నిండా కూడా ఇరుకు వీధులుండేవి. అదే గ్రామంలో సుమేధ అనే అమ్మాయి తన తల్లితో కలిసి నివసిస్తుంది. ఆ రోజు సుమేధ తల్లి వరండాలో కూర్చుని సుమేధ లగేజీ సర్దుతోంది. సుమేధ తల్లి సుమేధతో, అందరూ జీన్స్ టీషర్ట్ వేసుకుంటే నువ్వేంటో ఇంకా చీరలు కట్టుకుంటున్నావు అని అడిగింది. అప్పుడు సుమేధ, అమ్మా ఇదే నా ఐడెంటిటీ అని చెప్పింది. మర్చిపోయాను చెప్పడం, సుమేధ ఆ పల్లెటూరులో 10th వరకు చదివి పాట్నా యూనివర్సిటీలో టాపర్గా నిలిచి ఇప్పుడు అమెరికాలో ఉన్న అత్యంత పేరు పొందిన హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో సీట్ సాధించి అక్కడకు చదువుకోవడానికి న్యూయార్క్ వెళుతోంది. అక్కడ చదవడానికి సుమేధకు స్కాలర్షిప్ దొరికింది. అయితే సుమేధ మాత్రం తాను ఎక్కడ ఉన్నా కూడా మూలాలను మరచిపోని ఒక సాధారణ అమ్మాయి. అందుకే తన తల్లితో చెప్పింది, అమ్మా నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ చీర, బొట్టు, గజరా మాత్రం వదలను, ఎందుకంటే ఇదే మన ఐడెంటిటీ కాబట్టి అని చెప్పింది. నిజానికి ఎవరైనా సరే ఇండియా నుంచి అమెరికా వెళ్తున్నట్టయితే ఒక్కసారిగా వాళ్ళు కట్టే చీరలాపేసి జీన్స్ టీషర్ట్ వేసుకుని అమెరికాకి వెళ్తూ ఉంటారు. అలా ఎందుకు అని అడిగితే, అమెరికాలో అందరూ ఇలాగే ఉంటారు కదా, మనం ఆ దేశానికి వెళ్ళినప్పుడు అక్కడిలా ఉండాలి కదా అని చెప్తారు. కానీ సుమేధ మాత్రం అలా కాదు. తాను నమ్ముకున్న సిద్ధాంతాలను, కట్టుబాట్లను అస్సలు వదిలేది కాదు. ఇక సుమేధ అమెరికా ప్రయాణించే సమయం వచ్చింది. మొత్తం బ్యాగ్ సర్దుకుని ఎయిర్పోర్టుకు వెళ్ళింది. అక్కడ మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేసుకుని ఫ్లైట్లోకి ఎక్కి కూర్చుంది. అది సుదీర్ఘ ప్రయాణం. వెళ్ళేటప్పుడు తన తల్లికి తన కట్టుబాట్లను మరచిపోను అని మాట కూడా ఇచ్చింది. సుమేధ ప్రయాణం సుదీర్ఘంగా సాగింది. పాట్నా నుంచి ఢిల్లీ, ఆ తర్వాత ఢిల్లీ నుంచి న్యూయార్క్. అయితే పాట్నా ఎయిర్పోర్ట్లో అందరూ సుమేధ వైపే చూస్తున్నారు. దానికి కారణం అందరిలో సుమేధ డిఫరెంట్గా కనబడడం.
ఎందుకంటే సుమేధ చీరకట్టులో ఉంది కాబట్టి. సుమేధ ఆ రోజు లేత గులాబీ రంగు పట్టుచీర, భుజంపై బ్యాగ్, నుదుటిపై చిన్న బొట్టుతో ఒక సాధారణ అమ్మాయిలా ఉంది. అయితే అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్, ఎమ్మా, విదేశాలకు వెళ్ళడం ఇదే మొదటిసారా అని అడిగాడు. అప్పుడు సుమేధ చిన్నగా నవ్వి అవును అని తల ఊపింది. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో కూడా సుమేధకు ఇలాంటి అనుభవమే ఎదురైంది. అందరూ తనని చూస్తున్నారు, కారణం తాను చీరకట్టులో ఉండడమే. సుమేధకు తెలుసు తన ప్రయాణం అంత సులువు కాదని. అయితే విమానం ఎక్కేటప్పుడే తన మనసులో, నేను నా దేశ సంస్కృతిని నా భుజం మీద వేసుకుని తీసుకెళ్తున్నాను, వేరే దేశంలో కూడా ఇలా ఉండగలనా అని. అలా సుదీర్ఘ ప్రయాణం తర్వాత, దాదాపు 22 గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఆమె జేఎఫ్ విమానాశ్రయంలో దిగింది. ఎయిర్పోర్ట్లో కాలు పెట్టిన దగ్గరే ఆమె చీరకట్టు మొదటి చూపులోనే అక్కడి ప్రజల దృష్టిని ఆకర్షించింది. అమెరికాలో ఒక భారతీయ అమ్మాయి చీర కట్టుకోవడం అక్కడి వారికి చాలా కొత్తగా అనిపించింది. ఆ తర్వాత తాను హార్వర్డ్ క్యాంపస్కి వెళ్ళిపోయింది. హార్వర్డ్ యూనివర్సిటీ క్యాంపస్ చాలా అందంగా ఉంది. కానీ సుమేధ చీరకట్టు మాత్రం అందరిలో భిన్నంగా కనబడింది. కాలేజీకి వెళ్ళిన మొదటి రోజే తన ప్రొఫెసర్ జాన్సన్ క్లాస్లో మిస్ సుమేధను అడిగాడు, సుమేధ, మీరు వేసుకున్న డ్రెస్ ఏంటి అని. అప్పుడు సుమేధ నవ్వుతూ, దీనిని చీర అంటారు sir, 6 yards of elegance from India అని చెప్పింది. ఒక్కసారిగా ఆ మాటకు క్లాస్ మొత్తం నిశ్శబ్దమైపోయింది. అలా తన జీవితం ఆ దేశంలో ఆ రోజుతో మొదలైంది. రోజూ చీరకట్టులోనే కాలేజీకి వెళ్ళేది. ఆ కాలేజీలోని చాలామంది విద్యార్థులు ఆమె వెనక ఎన్ని గుసగుసలాడినా సుమేధ ఎవరినీ పట్టించుకునేది కాదు. పుస్తకాలే ఆమె బలం, ఆత్మవిశ్వాసం, ఆమె కవచం అని ఆమెకు తెలుసు. కాలేజీలో అందరూ ఆమెను ఓల్డ్ అని పిలిచేవారు. ఆమె పాతకాలం మనిషి అని, పాతకాలం ఆలోచనలు చేస్తుందని అంటూ ఉండేవారు. అయితే కొద్ది రోజులకు హార్వర్డ్ ఇన్స్టిట్యూట్లో ఇంటర్నేషనల్ కల్చరల్ ఫెస్ట్ జరిగింది. సుమేధ భారత్కు ప్రాతినిధ్యం వహించాలని నిర్ణయించుకుంది. గులాబీ రంగు చీర కట్టుకుని భరతనాట్యాన్ని ప్రదర్శించిన ఆమెకు హాల్లోని వారందరూ కరతాళ ధ్వనులు చేశారు. అసలు నిన్నటి వరకు ఆమెను ఓల్డ్ లేడీ అని, తాను మోడ్రన్గా ఉండదు అని ఎగతాళి చేసిన వారు ఈరోజు ఆమెను ఆకాశానికి ఎత్తేశారు. ఆమె చేసిన భరతనాట్యం అక్కడున్న వారిని విపరీతంగా ఆకట్టుకుంది. హాలు మొత్తం చప్పట్లతో మారుమోగింది. ఆ కార్యక్రమం ముగిసిన తర్వాత కూడా చాలామంది విద్యార్థులు ఆమె వద్దకు వచ్చి, మీరు చీరను ఇంత అందంగా ఎలా కట్టుకున్నారు, మేము కూడా నీలాగా చీర కట్టుకోగలమా అని అడిగారు. ఆ రోజు సుమేధ మొదటిసారిగా తన గుర్తింపు తిరిగి తనకు దక్కింది అని ఎంతో సంబరపడింది. దీని నుంచి ప్రేరణ పొందిన సుమేధ హార్వర్డ్లోని ఇండియన్ కల్చరల్ క్లబ్లో చేరింది. అప్పటి నుండి ప్రతివారం భారతీయ సాహిత్యం, సంగీతం, నృత్యం, వస్త్రధారణపై చర్చ జరిగేది. తన ఇంటి నుంచి తెచ్చిన పట్టు చీరలు ధరించి అక్కడ ప్రదర్శనలు ఇచ్చేది.
నెమ్మది నెమ్మదిగా ఆ కాలేజీలోని ఇతర స్టూడెంట్స్ కూడా చీరలు కట్టడం మొదలుపెట్టారు. ఏ క్లాస్ రూమ్లో ఆమె చీర కట్టు గురించి ఎగతాళి చేశారో అదే క్లాస్ రూమ్లో ఇప్పుడు ప్రతిరోజు సుమేధ చీరకట్టు గురించే మాట్లాడుకునేవారు. ప్రొఫెసర్ జాన్సన్ మాట్లాడుతూ, సుమేధ, మీ చీరకట్టు సూపర్, కానీ ఇక్కడ అమెరికాలో అది కొంచెం వ్యతిరేకంగా ఉంటుంది. దానికి కారణం ఇక్కడ వాతావరణం. ఇక్కడ శీతాకాలంలో చీర కట్టుకోవడం అంత సులువు కాదు అన్నాడు. సుమేధ మాత్రం దీనికి పరిష్కారం వెతకాలని అనుకుంది. తన గ్రామం నుంచి దుపట్టాలను తెప్పించి వాటితో చీరలు చేసేది. దాని మూలంగా ఎంత చలి వేసినా కూడా ఈ దుపట్టా చీరలు కట్టుకుంటే చలి అసలు ఒంటికి తగిలేది కాదు. అలా కాలం నెమ్మది నెమ్మదిగా గడిచిపోయింది. 3 ఏళ్ల తర్వాత సుమేధ PhD పూర్తి చేసింది. దీంతో అమెరికాలోని బడా కంపెనీల నుంచి ఉద్యోగ ఆఫర్లు రావడం మొదలైంది. అయితే సుమేధ మాత్రం ఇండియాకి తిరిగి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. ఆమె తిరిగి ఇండియాకు వచ్చేసింది. అయితే సుమేధ ఇండియాకు వచ్చిన తర్వాత ఒక స్టార్టప్ పెట్టింది. ఎవరైతే తనను చీర కట్టుకుని నువ్వేం చేస్తావు అని ఎగతాళి చేశారో వారే ఇప్పుడు సుమేధను పొగడడం మొదలుపెట్టారు. దానికి కారణం సుమేధ ఆలోచనే. తన గ్రామంలో సుమేధ చీరలు తయారు చేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసేది. తన స్టార్టప్లో పనిచేసేది ముఖ్యంగా తన గ్రామంలోని బాలికలే. వారికి ఆత్మవిశ్వాసంతో ఎలా జీవించాలో నేర్పింది సుమేధ. సుమేధ యొక్క స్టార్టప్ ఇక్కడ నేసిన చీరలను పెద్ద మొత్తంలో కొనుగోలు చేసి అంతర్జాతీయ మార్కెట్లో విక్రయించడమే. దీనికి గాను 2025లో భారత ప్రభుత్వం తన కృషిని గుర్తించి పద్మశ్రీ బిరుదుతో సత్కరించింది. ఈ స్టార్టప్ భారతీయ నేత కార్మికుల నుంచి చీరలను కొనుగోలు చేసి అంతర్జాతీయ మార్కెట్లో విక్రయిస్తుంది. నేడు ఆమె చీరలు ప్రపంచవ్యాప్తంగా ధరిస్తున్నారు. 2025లో భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. భారతీయ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పినందుకు పద్మశ్రీ అందుకుంది. ఆ అవార్డు ఫంక్షన్కు కూడా గులాబీ పట్టుచీర ధరించి ఆమె అవార్డును అందుకుంది. సుమేధ కథ చాలామందికి స్ఫూర్తి. చాలామంది తమ మూలాలను మర్చిపోతున్న ఈ రోజుల్లో తాను నమ్మిన సిద్ధాంతాలను, తన సంస్కృతిని మర్చిపోకుండా ప్రపంచానికి తెలియజేసిన మహిళ సుమేధ. ఫ్రెండ్స్, ఇలాంటి సుమేధలు మన చుట్టూ కూడా చాలామంది ఉండే ఉంటారు. మీకు ఎవరైనా తెలిస్తే గనక వెంటనే క్రింద కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.